Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో చాలామంది ఏంటంటే కస్టమర్స్ ఒక ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌసెస్ చాలామంది అడుగుతున్నారండి. సో కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఎంత ఓల్డ్ హౌస్ అయినా ఇండివిజువల్ హౌస్ ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్లో దొరకడం అంటే చాలా కష్టం అండి. అది కూడా సిటీకి కరెక్ట్గా దగ్గరలో. సో కంప్లీట్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా యొక్క రిక్వెస్ట్ అండి. సో మన ఛానల్ ఏంటంటే విజయనగరం ప్రాపర్టీస్. సో మీకు ఏవైనా ప్లాట్స్ కానీ ఏవైనా విల్లాస్ కానీ ఇండివిజువల్ హౌసెస్ కావాలంటే ఛానల్లో చాలా ఉన్నాయండి. సో Subscribe చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో రావటం అనేది జరుగుతుంది సార్. సో కంప్లీట్గా ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. సో ఎక్కడ ఏంటని. సో ఇదేంటంటే వుడా కాలనీలో వస్తుందండి. ఓవరాల్గా టెన్ ఇయర్స్ ఓల్డ్ అవుతుందండి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. సో ఏంటంటే సీలింగ్ కూడా ఉన్నాయి. లోన్ ఒకసారి మీ దగ్గర ఉండి చూడండి, వీడియో రూపంలో కాకుండా. సో ఇదేంటంటే ninety square yards. And second ఏంటంటే చాలామంది ఇష్టపడే ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ అండి ఈ హౌస్ అయితే. మనకి ఏంటంటే ఈ చుట్టుపక్కల కాంప్లెక్స్, రైల్వే స్టేషన్, సెకండ్ ఏంటంటే కలెక్టర్ ఆఫీస్ అన్నిటికి చాలా దగ్గర. సో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అనేది ఒక ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కావాలనుకుంటే మంచి ప్రైస్ అండి. సో చాలామంది అడుగుతున్నారు, కామెంట్స్ రూపంలో చూస్తున్నాను సార్, ఏవైనా మనకి లోన్స్ వర్కౌట్ అవుతుందా ఏంటని అడుగుతున్నారు. ఈ ప్రాపర్టీ మీద అయితే సో హండ్రెడ్ పర్సెంట్ లోన్ అయితే వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటే vuda కాలనీ అనేది మనకి ఆ ఏరియా. సో మీరు ప్లాట్స్ కానీ ఏవైనా ఇండివిజువల్ హౌస్ తీసుకున్నా సరే హండ్రెడ్ పర్సెంట్ లోన్ అది శాంక్షన్ అవుతుంది సార్. సో దీని గురించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సో నా యొక్క నెంబర్ మెన్షన్ చేశానండి. కాల్ చేస్తే మీకు కంప్లీట్గా డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. విజిట్ అనేది ఏర్పాటు చేస్తాను. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలని అనుకుంటే మంచి ప్రైస్ అండి. ప్రైస్ అనేది నలభై లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది సార్. సో దీని మీద ఎక్కువ ఎక్స్పెక్టేషన్ అనేది మనం చేసుకోకూడదు. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చాలా బాగుందండి. బట్ ఏంటంటే మనం ఒక వన్ ల్యాక్ పెట్టుకుంటే కంప్లీట్గా పెయింటింగ్స్ పుట్టి పెట్టుకుంటే హౌస్ అయితే కొత్త హౌస్ లాగా చాలా నీట్గా కనబడుతుంది సార్. సో దాని మీద మరొక వన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పెట్టుకుంటే కబోర్డ్ వర్క్స్ ఉంది కంప్లీట్గా చేసుకోవచ్చు. హౌస్ అయితే చాలా బాగుంది. చిన్న ఫ్యామిలీకి మంచి బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఛానల్లో పోస్ట్ చేస్తాను సార్. సో ఎక్కువ రోజులు ఉండదు. మీకు ఏమైనా ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీగా కాల్ చేయండి. సో కంప్లీట్గా డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను sir. Thank you so much.